నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. గజ్వేల్ డివిజన్ పరిధిలో గత కొన్ని రోజుల నుంచి పడిపోయిన, దొంగిలించబడిన నలభై ఐదు ఫోన్లను సీఈఐఆర్ టెక్నాలజీతో రికవరీ చేసి పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం గజ్వేల్ ACP పురుషోత్తం రెడ్డి సంబంధిత బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ACP పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ, సెల్ ఫోన్ ఎక్కడైనా పడిపోయినా, ఎవరైనా దొంగిలించినా వెంటనే సీఈఐఆర్ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్లో డేటా నమోదు చేస్తే ఫోన్ రికవరీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. ఎవరిదైనా ఫోన్ దొంగతనం జరిగినా, ఎక్కడైనా పడిపోయినా వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయాలనే విషయంపై అందరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సెల్ ఫోన్ పోయిందా అయితే టెన్షన్ పడకండి, వెంటనే సీఈఐఆర్ లాగిన్ అయి వివరాలు నమోదు చేసుకుంటే తొందరలోనే ఫోన్ ఎక్కడుందో కనిపెట్టొచ్చని తెలిపారు. ప్రస్తుత రోజుల్లో చిన్నవాళ్ల నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరి జీవితంలో సెల్ ఫోన్ ఒక భాగమైపోయిందన్నారు. ఒక్కోసారి ఫోన్ కనిపించకపోయినా, ఎక్కడైనా పోగొట్టుకున్నా, ఎవరైనా దొంగిలించినా ఆ బాధ వర్ణనాతీతం. ఈ సమస్యను అధిగమించేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. అదే C E I R central equipment identity register. Cell phone పోయిన వెంటనే సీఈఐఆర్ వెబ్సైట్లో పూర్తి వివరాలు నమోదు చేస్తే వీలైనంత తొందరగా దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. పోయిన ఫోన్లు మళ్లీ దొరకదు అనుకున్నాము, కానీ పోలీసులు నూతన టెక్నాలజీ ఉపయోగించి ఫోన్లు రికవరీ చేసి అందించినందుకు సంబంధిత బాధితులు ఆనందం వ్యక్తం చేసి గజ్వేల్ డివిజన్ పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ inspector Saida, Toguta C I Latif, Gajwel rural C I Mahender Reddy, division police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఈ క్రాస్ కొట్టకు.
అభినందించడం జరుగుతుంది. దయచేసి అందరూ వాళ్ళకి ఒకసారి చప్పట్లు కొట్టాల్సింది.
Next Bhavani, Bhavani, Prabhakar, Prabhakar,
sir.
Raju, K Anjaneyulu, Vemulawada, Jupally Madhu.
సో ఫోటో దిగారు.
Sarigopala Swamy, Mulugu police station area నుంచి Shri P Vikas Realme phone, Royal phone Kongari Kongari Swamy, Narasimha Kanakamma కొడుకు వచ్చినాడు, ముందుకు రావాలి.
వాళ్ళందరికీ ఎవరెవరు ఉన్నారో కన్సర్న్ పర్సన్ ఇవ్వడం గురించి ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మా ఎస్ఐ సార్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్పెక్టర్లకు ఆ, మరియు మాతో పాటు ఉన్నటువంటి ఎస్ఐలకు మరియు మా యొక్క స్టాఫ్కు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ ఆ, పోలీసు వారి తరఫున ధన్యవాదాలు సార్. మొత్తం వచ్చి ట్వంటీ త్రీ ఫోన్స్ ఉన్నాయి సార్.
లో ఈ యొక్క మిస్ అయిన ఫోన్స్ కానీ, స్టోలన్ అయిన ఫోన్స్ కానీ ఈ రికవరీ నెల ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈరోజు సుమారుగా ఒక యాభై ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రతి నెల మనం సబ్ డివిజన్లో డెబ్బై ఐదు ఫోన్ల వరకు రికవరీ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క C E I R central equipment identification register అని చెప్పి ఒక యాప్ మన సెంట్రల్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కలిసి త్రూఅవుట్ ఇండియా ఇవన్నీ చేస్తున్నాయి. ఈ యొక్క యాప్ ద్వారా ఎవరైనా ఫోన్ పోగొట్టుకున్నా కానీ, ఏమైనా మిస్ అయ్యి దొంగతనం జరిగినా కానీ ఈ యొక్క పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ యొక్క ఫోన్ను ట్రేస్ చేయడం కానీ, రికవర్ చేయడం కానీ సులువుగా జరుగుతుంది. అలాగే ఎవరైనా సెకండ్ హ్యాండ్ ఫోన్ అమ్ముతుంటే కూడా ఇది దొంగతనం జరిగిన ఫోనా లేకపోతే నిజంగానే జెన్యున్ ఫోనా అని చెప్పి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సో పబ్లిక్ అందరికీ మనవి చేయడం ఏంటంటే, ఎవరైనా ఒకవేళ ఫోన్ మిస్ అయినా కానీ, దొంగతనం అయినా కానీ ఇమీడియట్గా వారి యొక్క పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ రిపోర్ట్ చేయవలసిందిగా మేము కోరుచున్నాం.
కాంజల్ విలేజ్. నా ఫోన్ నా నా ఫోన్ పోయి పది రోజులు అవుతుంది. రెండు రోజులు నా ఫోన్ ట్రై చేసి పట్టుకున్నారు సార్ వాళ్ళు. ఈరోజు నాకు ఫోన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ నా తరఫున ధన్యవాదాలు.
ప్రసాద్, నాది గజ్వేల్. నాది గత పదిహేను రోజుల క్రితం మెయిన్ రోడ్లో నా ఫోన్ పోయింది. బండి మీద వెళ్తే ఫోన్ కింద పడిపోయింది. సార్ వాళ్ళు నాకు కంప్లైంట్ చేయగానే వెంబడే రెస్పాండ్ అయ్యి ఆ ఫోన్ నాకు మీ ట్రేస్ చేసి ఈరోజు నాకు ఇవ్వడం జరిగింది. ఫోన్ నాకు ఇచ్చినందుకు సార్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా గజ్వేల్ పిఎస్ వాళ్ళకి thanks. Phone ఎలాగ వెళ్ళి కంప్లైంట్ చేయగానే వెంబడే రెస్పాండ్ అయినందుకు thanks. Sir వాళ్ళందరికీ ధన్యవాదాలు.
నా ఫోన్ పోయి డిసెంబర్ థర్టీన్ పోయింది. ఈరోజు దొరికినందుకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినందుకు వాళ్ళు ఇచ్చినందుకు చాలా thanks. చాలా సంతోషంగా ఉంది.
హైదరాబాద్ నుంచి.
మీ పేరు?
భవాని. మేము ఉండేది హైదరాబాద్లో ఉంటాము. హైదరాబాద్ నుంచి నేను ఇంటర్న్షిప్ చేయడానికి గజ్వేల్ హాస్పిటల్కి వస్తుంటాను డైలీ. అక్కడ బస్సులో తీసేశారు నా ఫోన్ని. సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వన్ మంత్లోనే తెచ్చి ఇచ్చారు sir. Thank you sir, thank you so much sir.